తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెలలో అసలు కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించి పరిహారాలు అంటే ఏంటండి?
కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసం చాలా అదృష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఏవైతే రుణ సమస్యలతో బాధపడుతున్నారో, ఏవైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా పరిష్కార మార్గం అనేటటువంటిది ఫిబ్రవరి మాసంలో వాళ్ళ జీవితంలో ఏర్పడే అవకాశము కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఏర్పడబోతుంది. డబ్బుకు సంబంధించినటువంటి విధానం కానివ్వండి, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో కానివ్వండి, వాళ్ళకంటూ వాళ్ళ జీవితంలో అదృష్ట యోగాన్ని సంపాదించుకుంటారు అనడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. వా కనుక కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు, అలాగే అదృష్ట యోగాలు వచ్చే అవకాశము ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వాళ్ళ జాతకంలో ఏర్పడబోతుందమ్మా.
అలానే వీళ్ళకి ఆర్థికంగా అంటే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఆర్థిక పరంగా గనక చూసుకున్నట్టయితే మంచి సత్ప్రవర్తనతో ఉన్నటువంటి వారైతే కనుక, లేదు అంటే వాళ్ళు చేసేటటువంటి బిజినెస్ కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, వృత్తి కానివ్వండి, అందులో మంచి నడవడిక గనక ఉన్నట్టయితే, నమ్మకం గనక ఉన్నట్టయితే, అందులో మనం కష్టపడాలి అనేటటువంటి విధానాలు గనక అలవాటు ఉన్నట్టయితే ఇప్పుడు రాబోయే ఫిబ్రవరి మాసము వాళ్లకు చాలా అదృష్టయోగము అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మాసమునందు వాళ్ళు ఆ అదృష్టాన్ని, ఆనందాన్ని, ఆర్థికపరమైనటువంటి విధానాన్ని తప్పకుండా వాళ్ళు సంపాదించే అవకాశము ఈ ఫిబ్రవరి మాసంలో వాళ్ళకు ఏర్పడబోతుంది. కనుక అన్ని రంగాల వారికి ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అదృష్ట యోగము అని చెప్పుకోవచ్చమ్మా.
అలానే ఇప్పుడు వ్యాపారం పరంగా అంటే ఒక దాంట్లో పెట్టుబడి పెడితే అసలు వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వ్యాపారంలో ఏ వ్యాపారంలోనైనా సరే వాళ్లకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనేటటువంటి ఏదైనా ఆలోచన ఉంటే దానికి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, తొందరపడి ఆలోచన లేకుండా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళకు ఇచ్చేసామనుకోండి, దాని రకంగా ఏమవుతుందంటే వచ్చినటు ఇచ్చినటువంటి డబ్బు మళ్ళీ తిరిగి రాకుండా పోయే అవకాశము, మోసపోయేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఎక్కువగా ఏర్పడబోతుంది. తొందరపడి నిర్ణయాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. దానికి ఏ రకమైనటువంటి విధానం ఉందో దానిని ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే అన్ని రకాలుగా బాగుండే అవకాశం ఉంటుందమ్మా.
అలానే ఈ రాశి వారికి అండి కుటుంబం పరంగా అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కొన్ని రకాలైనటువంటి సమస్యలు కుటుంబ పరంగా తలెత్తే అవకాశం ఉంటుంది. కొన్ని రోజులు కుటుంబానికి దూరంగా బ్రతికేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడే అవకాశం ఉంటూ ఉంటుంది. తద్వారా వాళ్ళు కుటుంబంలో చిన్న చిన్న గొడవలే కానీ అవి భూతద్దంలో పెట్టి చూసేసరికి పెద్దవిగా కనిపిస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాలకు కోపానికి, ఆవేశానికి కొన్ని కొన్ని మాటలు నోరు జారడం వల్ల దూరం అయిపోయేటటువంటి అవకాశం కూడా ఏర్పడేటటువంటి అవకాశం కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతుంది. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. దాని ద్వారా వీళ్లకు మానసికంగా శారీరకంగా సంతోషంగా ఉండలేరు. ఆ సంతోషం కావాలి అంటే గనక వాళ్ళు దైవారాధన చేసుకోవడము, ఏదో ఒక కాలయాపన, బుక్స్ రీడింగ్ చేసుకోవడము, కాలయాపన చేసుకోవడం, ఇలాంటివి చేసుకుంటే కొన్ని రకాలుగా ప్రశాంతంగా ఉండే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. లేదు అంటే అనా అనేక రకాలుగా సంశయం అయిపోతూ ఉంటారు. ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కాకుండా పోతుంది. బ్రెయిన్ ఒక దగ్గర పని చేయదు. ఎన్నో రకాలైన టెన్షన్స్, ఆలోచనలు ఇలా ఎన్నో రకాలుగా వాళ్ళ జీవితంలో వస్తూ ఉంటాయి. కనుక అలాంటివి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందమ్మా.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
గవర్నమెంట్ రంగానికి సంబంధించినటువంటి వారికి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అన్ని రంగాల వారికి వాళ్ళు అనుకున్నటువంటి ప్రమోషన్స్ రావడము, ఇంక్రిమెంట్స్ రావడము, ఒక గో అనుకున్నటువంటి ఉద్యోగానికి రీచ్ అవ్వడము, లేదు అంటే వాళ్ళ సొంత ఊర్లకు ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశము, అన్నీ వాళ్ళకు అనుకూలంగా జరిగే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఒక మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం కూడా కుంభరాశి వారి యొక్క జాతకంలో చాలా స్పష్టంగా ఏర్పడిపోతుంది. కనుక కాకపోతే ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఎవరితో పడితే అలా ఎలా పడితే అలా మాట్లాడకూడదు. చాలా జాగ్రత్తగా ఉండేసి మైండ్, వాక్ అంటే మాట చాలా స్పష్టంగా ఉండాలి. ఆలోచించే విధానం చాలా క్లియర్గా ఉండాలి. మనకు ఎవరికైనా మాట ఇచ్చామంటే అది నిలబెట్టుకునేటటువంటి విధానంగా ఉండాలి. లేదు అని అంటే మనం ఎలాంటి మాటలు ఇవ్వకుండా ఎవరి దగ్గర మనం షూరిటీ లాంటివి కానీ జమానత్ లాంటివి కానీ ఉండకుండా ఉంటే చాలా మంచిది. లేదు తొందరపడి మనవాడే అని అనుకొని ఎప్పుడైతే వెళ్తారో అక్కడ వాడు గోతిలో పడడం అనేటటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఏదైనా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే అన్ని విషయాలలో చాలా బాగుండే అవకాశం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుందమ్మా.
అలానే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
కుంభరాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలంటే వైశ్రవణ తంత్ర కుబేర యాగం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో తప్పకుండా చేసుకోవాలి. శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారు, కుంభరాశిలో పుట్టినటువంటి వారు తప్పకుండా ఈ యొక్క వైశ్రవణ తంత్ర కుబేర యాగం చేసుకుంటే ఆర్థిక పరంగా ఏ లోటు లేకుండా డబ్బు సంపాదించడం అనేటటువంటిది ఏదో ఒక మార్గంలో డబ్బు సంపాదించే అవకాశాలు కానీ ఆపర్చునిటీస్ కానీ ఇది ఏదో ఒక రకంగా వచ్చే అవకాశము ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కనుక ఇప్పుడు రాబోయేటటువంటి వసంత పంచమి రోజు వైశ్రవణతంత్ర యాగాలు సామూహికంగా జరుగుతాయి. ఈ సామూహికంగా జరిగినప్పుడు ఆ యాగంలో పాల్గొన్నట్టయితే, దానికి సంబంధించిన క్రతువులు చేసుకున్నట్టయితే కొన్ని రకాలుగా అదృష్ట యోగం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో కొనసాగే అవకాశము తప్పకుండా ఏర్పడుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.